Welcome to aakeru News. రాగి రేకులపై రాజ్యాంగాన్ని ఆవిష్కరించారు. అసలు ఎంతకాలం పట్టింది, ఎట్లా రాశారు? వడ్డేపల్లి గోపాల్ దగ్గర ఉన్నాం మనం. వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రాగి రేకుల మీద రాయాలని ఎందుకు అనిపించింది?
ఏదో ఒకటి సాధించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాగి రేకుల మీద రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అంతకుముందు నేను బ్రాసు రేకుల మీద బైబిల్ కూడా రాసినట్టు.
అంటే రాగి రేకుల మీద ఒక పేజీ రాయడానికి ఎంత కాలం పట్టింది? ఎంత టైం?
రాగి రేకుల మీద పేజీ మీద రాయాలంటే 7 అవర్స్ పర్ పేజీ, ఒక్క పేజీ 7 గంటలు పట్టింది.
అంటే రాగి రేకులు ఎక్కడి నుండి తెప్పిస్తారు?
రాగి రేకులు హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి తెప్పించాను. అది
ఎన్ని పేజీలు ఉంటాయి సార్?
ఈ టోటల్ పేజెస్ 260 పేజీలు ఉంటుంది.
ఎంత వెయిట్ ఉంటుంది సార్?
ఇది 18 కేజీల వరకు ఉంటుంది.
అంటే బైబిల్ రాశారు కదా సార్, బైబిల్ ఎంత టైం పట్టదు?
బైబిల్ ఇంచుమించు 2 సంవత్సరాలు పట్టింది.
దేని మీద రాశారు బైబిల్?
అది బ్రాస్ ఇత్తడి రేకుల మీద రాశాను. అది కూడా పర్ డే ఒక్కొక్క అక్షరానికి రాయాలంటే 7 అవర్స్ పట్టింది. అది
అంటే ఈ రాగికును ఇత్తడికి తేడా అయింది ఎట్లా? అక్షరాలు ఎట్లా?
రాగికి ఇత్తడికి తేడా ఉందంటే ఇందులో తొందరగా ఇది షేడింగ్ వస్తుంది రాగి రేకులు. ఈ బ్రాస్ కొంచెం లేటుగా అవుతుంది కానీ చాలా నీట్గా ఉంటుందండి.
ఏ భాషలో రాశారు సార్?
బైబిల్ Telugu భాషలో రాశాను, రాజ్యాంగము ఇంగ్లీష్లో. అక్షరము చెప్తున్నా కదా, ఇది అక్షరము మాసిపోయేది కాదు, చెరిగిపోయేది కాదు, కొన్ని వేల సంవత్సరాలు కూడా ఉంటుంది.
ఏం పని చేసేవారు ఇంతకుముందు?
నేను మెడికల్ హెల్త్లోని సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి 2006లో రిటైర్మెంట్ అయ్యాను.
ఎక్కడ చేసేది సార్?
Medical college
అంటే రిటైర్డ్ అయినాకనే రాశారా, అంత ముందుకు రాశారా?
రిటైర్డ్ అయిన తర్వాతనే రాశాను.
రిటైర్డ్ అయ్యి ఎంత టైం పడుతుంది?
18 సంవత్సరాలు అవుతుంది రిటైర్డ్ అయ్యి ఇప్పటికి.
ఇంకేమైనా రాయాలనుకుంటున్నారా సార్?
ఉన్నది ఆశ ఉన్నది రాయాలని, ఉన్నాయి ఎన్నో ఉన్నాయి, టైం ఉంటే రాస్తూ
సార్, ఈ రాజ్యాంగం రాయడానికి ఎంత ఖర్చు వచ్చింది ఓవరాల్గా?
రాజ్యాంగం రాయడానికి 50,000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది.
అయితే బైబిల్ రాయడానికి ఎంత ఖర్చు వచ్చింది సార్?
బైబిల్ రాయడానికి 1,00,000 రూపాయల వరకు.
సార్, ఈ రాజ్యాంగం రాయడానికి ఎంత ఖర్చు వచ్చింది ఓవరాల్గా మొత్తం టోటల్?
రాజ్యాంగం రాయడానికి 50,000 రూపాయల దాకా ఖర్చు వచ్చింది.
అయితే బైబిల్ రాయడానికి ఎంత ఖర్చు వచ్చింది సార్?
బైబిల్ రాయడానికి 1,00,000 రూపాయల వరకు ఖర్చు.
విలేజ్ ఎక్కడ?
మాది ప్రాపరు వరంగల్ రంగంపేట విలేజ్, నడుము మధ్యలో ఉంటుంది అది. హనుమకొండ వరంగల్ మధ్యలో ఉంటుంది రంగంపేట, కాకతీయ మెడికల్ కాలేజ్ దగ్గర, భద్రకాళి ఏరియా.
సార్, మీరు ఎంతమంది?
నాకు పిల్లలు నలుగురు, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. వారికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి కూడా పిల్లలు అయ్యారు. వాళ్ళు కూడా వెళ్ళాపు, వాళ్ళు కూడా బాగా గ్రాడ్యుయేషన్, పిల్లలు మనుమరాళ్ళే గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు.